అనకాపల్లి రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో రాష్ట్ర స్థాయి పదకొండవ senior, junior, sub junior weight lifting పోటీలు ఉత్సాహభరితంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, సుందరపు విజయ్ కుమార్, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ విచ్చేసి వెయిట్ లిఫ్టింగ్ పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మూడు వందల మంది వెయిట్ లిఫ్టర్స్ ఈ పోటీల్లో పాల్గొన్నారు. వచ్చిన అతిథులకు నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. రాష్ట్రంలోని క్రీడలకు ప్రత్యేక నిధులను ఈ ఉమ్మడి ప్రభుత్వంలో కేటాయించడం జరుగుతుందని అన్నారు. క్రీడల్లో పాల్గొని రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు.
Thank you very much, sir. Shiva.
చేస్తాను. మరి ఈరోజు ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఇప్పుడే మేము మొక్కలు నాటే కార్యక్రమానికి వెళ్ళొచ్చున్నాం. తర్వాత మా నేను కూడా క్రీడాకారునే. నేను వాలీబాల్ ప్లేయర్. లక్ష్మీ గారి దగ్గర వెయిట్ లిఫ్టింగ్ నాకు దాదాపు నేను వాలీబాల్ ప్లేయర్ని. నేను వాలీబాల్ ఆడుతున్నప్పుడు కోర్టులోకి ఎన్టీ రామారావు గారు నాకు కప్పు పెట్టారు ఎనభై మూడులో, అంటే ఫార్టీ ఇయర్స్ బ్యాక్. మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను రమ్మని. నాకు ఎనభై మూడులో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, గెలిచా. నేను ఇప్పటికంటాను, నా ఎమ్మెల్యే టికెట్ స్పోర్ట్స్ కోటాలో ఇచ్చారు, వాలీబాల్ ప్లేయర్గా. నాకు స్పోర్ట్స్ అంటే ఇష్టమే, కానీ ఇప్పుడు ఆడే వయసు కాదు మాది. ఆటలు ప్రోత్సహించే స్టేజ్లో ఉన్నాం. మరి ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమం రావడం, లక్ష్మి గారు నాకు తెలుసు, మొదటి నుంచి తెలుసు. వెయిట్ లిఫ్టింగ్లో మంచి ప్రతిభ కనిపించారు. పెద్ద ఆయన గురువు గారు మాణిక్యరావు గారు మొదటి నుంచి మాకు బాగా తెలిసిందంటే మంచి క్రీడాకారులు ఉన్నారు మన రాష్ట్రంలో, కానీ రాష్ట్రంలో క్రీడలకు ప్రోత్సాహం లేదు.